హాయ్, నమస్తే. Welcome to KK News. Boduppal municipality ఈరోజు 13వ డివిజన్ 12. ఇది వచ్చేసి వెజ్ మార్కెట్, అటొకటి మన డంపింగ్ బ్యాక్ సైడ్ అటు ఒక పెద్ద బిల్డింగ్ వెజ్ మార్కెట్. ఇది కూడా వెజ్ మార్కెట్ గురించి కట్టారు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు 15 రోజులు అయితే నాయకులందరూ కొలువు అయిపోతుంది, సీట్లు దిగి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వెజ్ మార్కెట్ కట్టారు, దీనికోసము బడ్జెట్ లేదు. కానీ కబ్జాల కోసం చేయడానికి, అక్రమ కట్టడాలు చేయడానికి మాత్రము అనేక వీళ్ళు పర్మిషన్లు ఇస్తారు. దీని వెనుక ఎవరు బడ నాయకులు, మరి వీళ్ళు చేసిన వాళ్ళు ఎవరు? కారణం ఏంటంటే మన బీఆర్ఎస్ నాయకులు ఉన్నప్పుడు ఇదంతా జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విచ్చలవిడిగా గవర్నమెంట్ భూమిలో ఏం లేదన్నా ఒక 20 గుంటల భూమి ఈరోజు కబ్జా జరిగింది. 20 గుంటల భూమి కబ్జా అయిపోయింది. దీని వెనుక ఎవరున్నారు అసలు? బడా బడా నాయకులు ఎవరు ఉన్నారు? ఎవరు నడిపిస్తున్నారు? అధికారం పార్టీ సపోర్ట్ లేకుండా ఇట్లాంటి కబ్జా జరుగుతున్నాయా? మీకు ఇంకా ముందుగా చూపిస్తా, అసలు నేను మీకు శూన్యంగా చూపిస్తా, ఎక్కడెక్కడ కబ్జా చేస్తారు, ఏం చేస్తారు అనేది మీకు చూపిస్తా. ముందుకెళ్ళి అట్లా కొంచెం ముందుకెళ్దాం మనము. ఇది చూసుకున్నట్టయితే ఇట్లా బ్లేడ్ బండ్తో సాఫ్ చేసి ఇట్లా మట్టి ఓపించి కూడా, కొంచెం ముందు రండి, మట్టి ఓపించి కూడా ఈ రకంగా ఇగో వీళ్ళు రౌతులు పెట్టి దాదాపు ఏం లేదన్నా కానీ ఒక 20 గుంటల భూమి, అంటే ఒక అర్ధ ఎకరం భూమి వీళ్ళు కబ్జా చేసిర్రు. ఇది గవర్నమెంట్ భూమి. వీళ్ళకి ఎవరు సపోర్ట్ లేకుండా జరుగుతుంది అంతా, ఎవరు సపోర్ట్ లేకుండా జరుగుతుంది అంటారా? ఇదంతా చూపెట్టండి ఒకసారి. ఏం లేదు కానీ ఎన్ని 1 2 3 4 5, పైన 6, ఇన్ని జరుగుతున్నాయి. ఇది పరిస్థితి. వీళ్ళకి ఏ అండదండ లేకుండా చేస్తున్నారు అంటారు. ఇది 1 2 3 4 5 6 7 8 9, 9 ఫ్లాట్స్, 9 ఫ్లాట్లు ఈరోజు కొన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీ ఇది. దీన్ని కబ్జా చేసిర్రు. Exactly petrol bunk back side government భూమి ఇది. ఈ గవర్నమెంట్ భూమి అనేది కబ్జా చేసి ఈ రకంగా బడ బడ నాయకులు వీళ్ళకి సపోర్ట్ ఉన్నారా? అసలు ఏం చేస్తున్నారు? విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు, హద్దుబాటు లేకుండా కబ్జాలు. ఇదే ప్రకారం బిస్కెట్ ఫ్యాక్టరీ కూడా 12 వార్డులో కూడా జరుగుతుంది. అది కూడా మన గతంలో చూపెట్టడం జరిగింది. ఇప్పుడు 13 వార్డులో 13 డివిజన్లో ఇది పరిస్థితి. చూడండి, మొత్తం దీన్ని చూపెట్టండి, కెమెరా మొత్తం చూపెట్టండి. ఇది పరిస్థితి. ఇట్లాంటి అన్యాయం అక్రమ కట్టడాలకు మరి ఇక్కడ లోకల్ ఎంఆర్ఓ, మున్సిపాలిటీ ఎంఆర్ఓ ఏం చేస్తుంది?
కమిషనర్ ఏం చేస్తుర్రు? దాంతో పాటు మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, ఇక్కడ లోకల్ కార్పొరేటర్లు కానీ ఏం చేస్తున్నారు అన్నట్టు? మరి కలెక్టర్ కనిపిస్తలేదా? వాస్తవానికి ఎంఆర్ఓ లంచానికి ఏగవాటి చేస్తురా? లంచాలు ముడుతున్నాయా? ఇంత ఘోరంగా మీకు చూపెట్టినా కానీ గతంలో మేము మా కేకే న్యూస్ అయితే దాదాపు ఒక 30-40 వీడియోలు చూపెట్టింది. ఇదే 12 డివిజన్లో, ఇదే 13 డివిజన్లో చూపెట్టడం జరిగింది. అయినా విచ్చలవిడిగా ఈ రకంగా గవర్నమెంట్ భూములు కబ్జాలు అయిపోవడం జరుగుతుంది. ఈ మార్కెట్ ఒకసారి మార్కెట్ చూపెట్టండి. ఈ మార్కెట్ కట్టిర్రు, కొన్ని కోట్ల రూపాయల టెండర్ వచ్చింది. ఎప్పుడు? బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాన్ని చేయడానికి మాత్రము బడ్జెట్ లేదు, వాళ్ళకు ఆలోచన వస్తలేదు. మరి ఇట్లాంటి కబ్జా చేయడానికి బడ బడ నాయకులకు సపోర్ట్ తీసుకొని ఈ రకంగా కబ్జా చేస్తున్నారు. ఇది మరి ఎందుకు మీరు దీన్ని ఎందుకని మన అపోజిట్ బీజేపీ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఎందుకు మౌనం పాటిస్తారు? దేనికోసం మౌనం పాటిస్తారు? ఇంత అన్యాయం అక్కర కట్టడానికి అపోజిట్ అడగాలి కదా, మరి ఎందుకు అడగలేదు? ఎవరికి భయపడి మీరు మౌనం పాటిస్తారు? ఇది మిమ్మల్ని అడిగేది. కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, కమిషనర్ కానీ, లోకల్ లీడర్లు కానీ తీసుకోవాలి. దీంతో పాటు దీని వెనక ఎవరున్నా కానీ ఎంత సపోర్ట్ చేస్తున్నారు, దీని వెనక ఏమో జరుగుతుంది ఇట్లాంటి, ఎందుకంటే 15 రోజులు అయిపోతుంది, చేతు దులుపు కూడా అవుతుంది కాబట్టి ఈ రకంగా కబ్జాలు చేసుడు జరుగుతుంది. ఇక్కడ కింద దాకా, ఆ కింద కూడా గుడి చేసారు, ఆడ దాకా ఆ లైన్ దాకా మొత్తం కబ్జాలే. ఇవాళ 60 గజాలు ఎవరైనా కట్టుకోవాలన్నా, 70-80 కట్టుకోవాలన్నా ఆ నీళ్ళు కూడా కొడతారు పర్మిషన్ లేదని. కానీ ఈ రకంగా గవర్నమెంట్ భూములు కబ్జా చేసుకుంటూ పోతే కొన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీని గవర్నమెంట్ భూమిని వీళ్ళు పట్టాలు చేసుడు. కానీ వాస్తవానికి గవర్నమెంట్ పట్టాలు 1150 పట్టాలు ఇస్తే ఈరోజు విచ్చలు విడిగా పట్టాలు పుట్టుకొస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా పట్టాలు ఉన్నాయని చెప్తారు వీళ్ళు. వీళ్ళు మనం అడిగినాం అనుకోరి, ఇవన్నీ కూడా పట్టాలు ఉన్నాయి, మాకు పట్టాలు వచ్చినాయి అంటారు. ఏ పట్టాలు ఇక్కడ ఏం లేవు, ఇవన్నీ కబ్జానే, ఇదంతా కబ్జా చేస్తుర్రు. ఇది కథ, ఇదంతా కబ్జానే. సర్వే నెంబర్ 63లా, సర్వే నెంబర్ 63/1 చూసుకున్నట్టయితే భూములు ఏడా 20 గజాలు మిగిలినా, 30 గజాలు మిగిలినా, 60 గజాలు మిగిలినా, 100 గజాలు మిగిలినా అది మాయమైపోతుంది. మనం చూసుకున్నట్టయితే ఇది పరిస్థితి. తక్షణమే దీన్ని మీద చర్యలు తీసుకోవాలని మేము కమిషనర్ కానీ, లోకల్ మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, లోకల్ నాయకులు కానీ, దాంతో చూసుకున్నట్టయితే కలెక్టర్ కానీ, వీళ్ళందరికీ దృష్టి చేస్తున్నాము, దీని మీద చర్యలు తీసుకోవాలి తక్షణమే. చర్యలు తీసుకున్న దాకా మేము దీన్ని విడిచిపెట్టాము. ఎందుకంటే మా దృష్టికి వచ్చింది, కేకే న్యూస్కు మాకు దృష్టికి వచ్చింది, మాకు ఫోటో కూడా పెట్టారు దీని మీద. నిన్న మొన్న కూడా మాట్లాడారు, ఈ రోజు కూడా మాట్లాడారు. ఇది ఒకటే కాదు, ఈ 12 డివిజన్లో 13 డివిజన్లో అనేకమైన అక్రమ కట్టడాలు అయితే విచ్చలవిడి జరుగుతున్నాయి. అసలు దానికి అడ్డు పద్దు బ్రేకులు అనేది లేనే లేవు. ఇదంతా సపోర్టింగ్ ఇచ్చేది ఎవరు? ఎంఆర్ఓనా? మరి లోకల్ లీడర్లా? వీళ్ళు ఎన్నుకుంటే బడలు నడిపిస్తుర్రా? ఇది పరిస్థితి. ఇది మన స్టోరీ చేయంగానే ఒక 10 నిమిషాలకే బండి వచ్చింది. అంటే వీళ్ళకి ఎవరు ఫోన్ చేసారు ఏం కథనా కానీ బండి వచ్చి సాఫ్ చేస్తుంది. సాఫ్ చేసిన సేపు మళ్ళీ కట్టుడే సేపు. ఇది పెద్ద గోడ పెట్టలే కదా, ఒక ఇటుక పెట్టి అట్లా ఇటుక పెట్టి అట్లా వేసిర్రు వాతావరణం కోసము. ఒక స్టోరీ చేయగానే ఇట్లా ఇక్కడ మనం రాగానే కేకే ఛానల్ రాగానే వీళ్ళకి ఫోన్లు పోయినాయి. మళ్ళీ ఎప్పుడు సాఫ్ చేస్తారు దీన్ని. ఇది పరిస్థితి. నామకల్ ఏ తూతు మంత్రాలు చేస్తారు, మళ్ళీ ఏం జరుగుతుందో చూద్దాం. చూసుకుంటూ పోతే ఇంకేం జరుగుతుందో చూద్దాం. వాస్తవానికి ఇక్కడ మనం తెలుసుకునే ఉంటే, ఇక్కడ కాలనీ వాళ్ళు తెలుసుకుంటే రాత్రి రాత్రే తెల్లర వరకే ఇక్కడ కనీలు కానీ గోడలు కానీ ఆ రౌతు కట్టు కానీ ఈ రకంగా జరుగుతాని మన సమాచారం వచ్చి ఇక్కడ లోకల్ కూడా మనం చెప్ప జరుగుతుంది. తెల్లర వరకే మొత్తం కబ్జాలాట, తెల్లర వరకే ఇవన్నీ రాళ్ళు పెట్టి రప్పాలు పెట్టి ఈ రకంగా స్టార్ట్ చేస్తున్నారట. మనం ఇక్కడ ఉన్న వాళ్ళని తెలుసుకుంటే అది పరిస్థితి. చూస్తూనే ఉండండి, ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి మా ఛానల్ని. Thank you.